తెలంగాణ జై తెలంగాణ. మహిళా వ్యతిరేకి రేవంత్ రెడ్డి వెంటనే, మహిళా వ్యతిరేకి రేవంత్ రెడ్డి వెంటనే, రైతు వ్యతిరేకి కాంగ్రెస్ ప్రభుత్వం వెంటనే. తెలంగాణ ద్రోహులు కాంగ్రెస్ నాయకులారా, సిగ్గు సిగ్గు మహిళలపై అనుచిత వ్యాఖ్యల, సిగ్గు సిగ్గు మహిళలపై అనుచిత వ్యాఖ్యల. జై తెలంగాణ, జై తెలంగాణ. ఖబర్దార్ తెలంగాణ ద్రోహులారా, ఖబర్దార్ కాంగ్రెస్ నాయకులారా. రాజీనామా చేయాలి, రాజీనామా చేయాలి, రాజీనామా చేయాలి. ఖబర్దార్ తెలంగాణ ద్రోహులారా, ఖబర్దార్ కాంగ్రెస్ నాయకులారా. రైతు వ్యతిరేక ప్రభుత్వం వెంటనే, రైతు వ్యతిరేక ప్రభుత్వం. ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం కుట్రలు కుతంత్రాలతోని, అబద్ధాలతోని, అవినీతితోని మాయ మాటలు చెప్పి అధికారంలోకి వచ్చి అబద్ధాలతో వచ్చినటువంటి అధికారంతో ఈరోజు ఒకవైపు ఎక్కడైతే స్త్రీలు పూజించబడతారో అక్కడ దేవతలు విహరిస్తారనేటువంటి సనాతన సంప్రదాయం ఉన్నటువంటి దేశంలో ఒక మహిళను పట్టుకొని ఈరోజు ఈ రాష్ట్రానికి మంత్రివారి మంత్రిగా పనిచేసినటువంటి మహిళను పట్టుకొని సాక్షాత్తు అసెంబ్లీలో, ఈరోజు ప్రజాస్వామ్యానికి దేవాలయమైనటువంటి అసెంబ్లీలో మహిళను దూషిస్తూ ఆమెను అగౌరవపరుస్తూ మహిళల మాటలు పట్టుకుంటే మన బతుకు బస్టాండ్ అనే మాటని ఒకటికి రెండు సార్లు ఊటంకిస్తూ ఈ దొంగ రేవంత్ రెడ్డి, ఈ బుద్ధిలేని భట్టి విక్రమార్క మహిళలను అగౌరవపరచడం జరిగింది. దాన్ని వ్యతిరేకిస్తూ ఈరోజు భారత రాష్ట్ర సమితి పార్టీ ఆధ్వర్యంలో నందిపేట మండల కేంద్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి భట్టి విక్రమార్కల దిష్టిబొమ్మ దహనం చేయడం జరిగింది. నిజంగా ఇది ఒక చీకటి రోజులాగా మేము భావిస్తూ ఉన్నాం. ఖబర్దార్ రేవంత్ రెడ్డి, భట్టి విక్రమార్క, గుర్తుంచుకోండి, ఎప్పుడు మీరు మహిళల్ని చిన్న చూస్తున్నారు. మహిళా లోకం తిరగబడితే మీ పునాదులు కలుగుతాయి. మీ ప్రభుత్వాన్ని కూలగొట్టే శక్తి ఈరోజు మహిళల లోపల ఉంది. మహిళలతో పెట్టుకున్నావు, ఇదే నీ పతనానికి నాంది అని చెప్పి తెలియజేస్తూ ఉన్నాం. ఈరోజు ఒక దొంగ రేవంత్ రెడ్డి అనే వ్యక్తి ఒక దొంగ, ఓటుకు నోటు దొంగ. ఆయన గురించి రాష్ట్రం అంతా తెలుసు. ఆయన ఎవరు పట్టించుకుంటలే, ప్రజలు పట్టించుకుంటలే, వాళ్ళ పార్టీ వాళ్ళు పట్టించుకుంటలే, కేంద్ర ప్రభుత్వం పట్టించుకుంటలే. కానీ భట్టి విక్రమార్క గారు, మీరు ఒక పెద్ద మనిషి. ఈరోజు ఇంతకుముందు మీరు ప్రతిపక్ష నాయకుడిగా పనిచేసారు. రేవంత్ రెడ్డి కంటే ఆయన ఒక దొంగ, జూటాకోర్, ఆయనకు సిగ్గులేదు, ఆయన ఏదైనా మాట్లాడతాడు. కానీ మీలాంటి ఒక అనుభవం ఉన్న వ్యక్తి మీకైనా కొద్దిగా జ్ఞానంతో మాట్లాడాలా. మీరు మహిళల్ని పట్టుకొని ఇవాళ ఒక భర్త లేని వ్యక్తి, ఆమె భర్త ఈ రాష్ట్రానికి హోంమంత్రిగా పనిచేసిండు, ఆమెను పట్టుకొని ఈరోజు మీ మాటలు పట్టుకుంటే బతుకు బస్టాండు, మిమ్మల్ని నమ్ముకుంటే మేమందరం అధోగతి పాలవుతామని చెప్పేసి ఆమెను ఈరోజు చేసినటువంటి మాటలు చాలా బాధాకరం. మహిళా లోకమంతా తీవ్రంగా ఖండిస్తూ ఉన్నది. కాబట్టి ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని నాలుగు సంవత్సరాలు, ఒక సంవత్సరం మాటలు చెప్పి సంవత్సరం పూర్తి చేస్తుర్రు. నాలుగు సంవత్సరాలు నడిపి నడిపిస్తారా, నాలుగు నెలలను పడిపోతారా అని చెప్పేసి ఆలోచించుకోవాలని కోరుతూ జై తెలంగాణ, జై తెలంగాణ.